హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అండి. ఇంక ఇప్పుడైతే ఉదయాన్నే లేసేసి అయితే పనులు అయితే చేసేసుకుంటున్నాము. కొంచెం లైట్గా జలుబు చేసింది అనమాట నాకు. ఇంకా ఏం జరిగిందంటే నిన్న నాని బావలు అయితే డిశ్చార్జ్ అయ్యారండి. ఇంకా అంతా తగ్గింది, బాగుందని చెప్పేసి అయితే హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చేసారనమాట. ఇంటికి వచ్చేసిన తర్వాత 2-3 రోజుల నుంచి నీళ్ళు లేవని చెప్పేసి రంగలే స్నానం చేశాడంట బావ నిన్న. ఇంకా మళ్ళీ నైట్కి నైట్కి మళ్ళీ జ్వరం వచ్చి కాళ్ళు బాగా నొప్పులు వచ్చి వాసినాయి అంట. పొద్దున్నే ఫోన్ చేశాడు అత్తమ్మ వాళ్ళకే. అత్తమ్మ వాళ్ళు ఏమో పోసుకోకుండా ఉండాల్సింది కదా, ఈ నీళ్ళు ఎందుకు పోసుకున్నావు, చికెన్ గున్యా అంటే అవి నెల రోజులు ఉంటాయి అంట నొప్పులు, హాస్పిటల్లోనే ఉండాలి ఒక వారం అయినా, నువ్వేమో వచ్చావు. కదిగాక మా బావది సగం అనమాట నాటు పడింది, సగం నాటు పడాలి. నాటు పడాలి కాబట్టి నారుబీకి నాటు అయితే వేపియాల. ఓ పక్క అది అంతే ఉంది, ఓ పక్క ఇది అంతే ఉంటుంది. ఇంకా బావ అయితే ఇంక అట్లా కాదు, ఆడంటూ లాభం లేదు, రాజీ నానిని తీసుకొని ఇడకరా, 2 రోజులు ఏడే ఉండండి తగ్గిందాక, ఎందుకాడ నువ్వన్నా చెప్పొచ్చుగా అంటే మా అది కాక నైట్ అన్నం ఏం తిన్నాడో లేదో తెలియదు కానీ ఈ మాట చెప్పాడు మావయ్య, బావాలు కూడా వస్తారులే, జ్వరం తగిలింది కాడ, కుదిరితే ఒకవేళ మధ్యాహ్నం దాకా చూసి మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్తా ఉన్నారు. ఇంకా 2 డేస్ ఉండి వచ్చి ఇంకా స్నానం చేసేలేక మళ్ళీ జ్వరం అనేది తిరిగి వచ్చేసింది అనమాట. తగ్గింది కూడా మళ్ళీ విడిగానే డబ్బులు అవుతాయండి. మళ్ళీ జ్వరం తగ్గి వస్తే ఇంకెంత డబ్బులు అవుతాయో చూడండి. ఇవన్నీ మేము ఎందుకు చెబుతున్నాం అంటే మా ఇంట్లో పెళ్ళప్పుడు మీతో ఎలా షేర్ చేసుకుంటున్నాం, మా ఇంట్లో బాధలు షేర్ చేసుకుంటే తగ్గుతాయి అని మీకు చెబుతామంటే దానికి మీ ఓవర్ యాక్షన్ వీడియోలు ఆపి ముందు మీ హెల్త్ చూసుకోండి, ఇది అది అని కాదు. మాకు యూట్యూబ్ మీద కాదు విడిగా కూడా చాలా పనులే ఉన్నాయి, పొలం పనులని ఆ పనులని ఈ పనులని. కాకపోతే ఒక ఇది పార్ట్ టైం జాబ్ ఏదంటారు మామూలుగా. అలా మా బాధల్ని మాకు షేర్ చేసుకోవడానికి మాకు ఫ్యామిలీ ఉంది. మీరు ఓదార్పుగా చెప్పాలి, సరే తగ్గిద్దమ్మా, ఈ జాగ్రత్త ఉండండి, నాకు ఇలా వచ్చింది ఇలా చేశానని మీరు చెబితే బాగుండేది. కానీ మీరు మీ ఓవర్ యాక్షన్లో వీడియోస్ కోసమే మీకు సెలైన్లు ఇవి అని అంటా ఉన్నారంట. ఇంకా అలా అంటాం తప్పండి ఎవరినైనా, అది మనకు వస్తేనే తెలుసు, పక్క వాళ్ళకి వచ్చి చెబితే మనం అంతే అనుకుంటాం. ఆ రోగమే మనకు వస్తే మనకు తెలిసిద్ది. ఎప్పుడైనా ఒకరిని మనం అలా అనకూడదండి. ఇంక ఇప్పుడైతే బావ అయితే వెళ్ళాడు అనమాట, వాళ్ళు వదిన్నాను మా అన్నయ్యని తీసుకొస్తానని చెప్పేసి అయితే వెళ్ళాడు. నేనేమో అంట్లు తోమేసి కసూడిసాను. కొత్త మంది బట్టలు నేను ఉతికేస్తా కానీ ఇంకెళ్ళి అన్నం కూర వండని చెప్పింది. ఇంకా మేమందరం ఇంకా అక్కయ్య అలానే సుహాసిని వాళ్ళు వస్తున్నారు కాబట్టి ఇంకా ముందైతే ఇంకా అన్నం కూర అయితే వండేయాలి నేను. వాళ్ళు వచ్చేటప్పుడు చూపిస్తాను, బయలుదేరే ఉంటారు. బావ వెళ్ళి కూడా చాలాసేపు అయింది. చేయాలా పాప మా బావ తగ్గింది, అంతా బాగానే ఉంది అనుకున్నామండి. ఇంకా నైట్కి మళ్ళీ జ్వరం వచ్చిందని అనుకోలేదు. చిన్న మిస్టేక్ అండి, స్నానం చేశాడు తెలియక, చీదర పుడుతుంది. 2 డేస్ నుంచి హాస్పిటల్లోనే ఉన్నానని. ఇంకా భావన అయితే మేమైతే తగ్గిన 5-6 రోజులు, 4-5 రోజుల దాకా ఒళ్ళు తుడుచుకోవడం తప్ప స్నానం చేయించలేదండి. చీదర పడుతున్నా కానీ అత్త తిట్టింది. బావ ఏం చేశాడు, పోయి రాగానే చీదరగా ఉందని స్నానం చేశాడంట. మాకు పొద్దున్నే ఫోన్ చేసి చెప్పాడు, నానా ఇలా సంగతి, నాకు ఫుల్ ఫీవర్ వచ్చి కాలు బాగా నొప్పులు పడుతున్నాయి. సరే నాని ఇక్కడ రాండి అని మావి చెప్పాడు. కానీ సరే వస్తాను అన్నాడు. కానీ బావ కాడ ఓపిక ఉండదండి, కాళ్ళు నొప్పులు అంటున్నాడు కానీ చెప్పేసి ఏం వస్తాడులే అని చెప్పేసి అయితే బావను పంపించాం బావ వెళ్ళాడు తీసుకోవడానికి. ఇప్పుడైతే నేను బియ్యం పోస్తున్నానండి అన్నం వండటానికి. మాకేంది ఇలా అత్తమ్మలో తగ్గిందో లేదో, అలా యేసు బాబు తగ్గిందో లేదో, తర్వాత బావకు వచ్చేసింది, తర్వాత ఏమో నాని బావకు వచ్చిందండి. అంతే తేడా వస్తే అసలు తగ్గి సావండి ఈ జ్వరాలు. ఇప్పుడు మరి జ్వరాలు ఎక్కువ అవుతున్నాయి అనమాట అందరికి, పిల్లలకి పెద్దలకి. మరి ఏం జ్వరాలో ఏమో. సరేనండి, బావోళ్ళు అయితే మధ్యాహ్నం వస్తానని చెప్పారంట. మా వాటికి బియ్యం పోసేసాను, మధ్యాహ్నం వస్తావులేమో పొద్దున్నే ఎందుకు, అక్క ఇంటికాడ పనులు ఆడే ఉన్నాయంట, మధ్యాహ్నం వస్తావులే అన్నారు. మేమైతే దోసకాయ కర్రీ అన అన్నం వండుతున్నానండి. అదిగో దాని తోడు విత్ చేప అనమాట. బావ అయితే తినకూడదండి, ఇంకా బావకు అని చెప్పేసి అయితే సపరేట్గా కూర తీసేసి వేసుకొని కర్రీ చేయాలి. నేను ఇప్పుడు చేసేటప్పుడు చూపిస్తాను చూడండి. సరేనండి, ఇంకా అన్నం కింద అయితే ముట్టించేసాను అనమాట. ఇప్పుడు దాకా కూరగాయలు కోసేసాను. ఈ దోసకాయలు చిక్కు తీసి ఇంక 3 దోసకాయలు కోసేసుకున్నాను. ఇప్పుడైతే కర్రీ వండాలి. కళాని అదిగోండి కానొస్తున్నాయి కదా మీకు చేపలు అయ్యి. కర్రీ చేయాలన్నమాట. ఏం విడిగా వేపి కర్రీ అంతా అయిన తర్వాత లాస్ట్లో కలుపుతాను. బాగా తీసేసి, బాగా తినకూడదు కదండి, నెల దాకా పత్తే ఉండాలి, ఉండకపోతే మళ్ళీ మనకే నష్టం. దాని బదులు ఉంటే సరిపోయిద్ది కదా అని చెప్పేసి అయితే పత్తే ఉంచుతున్నాం మేము. దీంట్లోకి తగినంత ఆయిల్ వేసేసుకుందాం, కర్రీలోకి సరిపడంత ఆయిల్. అండి ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కింది కదా, ఇంకా సన్నగా తరిగిన టమాటా ముక్కలు అలానే పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఇవి బాగా లైట్గా ఒక 50% మగ్గేలా మూత పెట్టుకుందాం.
సరేనండి, ఇంకా టమాటాలు అయితే ఇంకెంతసేపు మగ్గుతాయి, ఇంకెమ్మటనే మగ్గేసినాయి అండి ఒక 50%. ఇంకా మనం దోసకాయ ముక్కలు వేసేసుకుందాం. అలానే దానిపైన కొంచెం పసుపు వేసేసుకుందాం. అలానే టేస్ట్కి సరిపడంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. సరేనండి, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. కషం అయితే అసలు తీయలేము, ముందుగానే జాగ్రత్తగా వేసేసుకోవాలా. దీన్ని మొత్తం బాగా కలబెట్టుకోవాలి. ఎందుకంటే ఇంక మొత్తం అయితే కలబెట్టేసుకున్నాం, పసుపు కూడా వేసేసుకున్నాం కదా. అలానే ఒక పక్క అదిగోండి అన్నం ఇప్పుడే పొంగురాబోతుంది, నాని కదా బియ్యం ఇప్పుడు దాకా. వీటిలో ఒక మసాలా, ధనియాలు, ధనియాలు కొంచెం జీలకర్ర కూడా వేసేసుకోవాలా. అల్లం, చిన్నులపాయ వీటినైతే మెత్తగా పొడి చేసి, వీటినైతే మెత్తగా ఒక ముద్దలు చేసుకొని నూరుకొని కూరలు వేసేసుకోవాలి. అంతకన్నా ముందు ముందు దోసకాయలు మగ్గాలి కదండి, నూరేలోపు దీని మీద మూత వేసేసుకుందాం. సరేనండి, ఇంకా అలానే మన దోసకాయలు అయితే బాగా మగ్గుతూ ఉన్నాయి. వాటర్ పోయలేదు, దోసకాయలు టమాటాలోని నీరే ఉందన్నమాట. ఇదిగోండి అల్లం, చిన్నులపాయ, ధనియాలు పేస్ట్. అలానే ఒకసారి కారం వేసేసుకుందాం. కారం అవన్నీ వేసుకొని మొత్తం బాగా కలిపెట్టుకుందాం. వీటిని కూడా శుభ్రంగా కడిగానండి మళ్ళీ 2 సార్లు. కూర అయితే కానీ లాస్ట్లో ఎంత లేక ఒక పక్కన వాళ్ళు ఫ్రై చేసేసుకోవాలి. మూత పెట్టేసుకుందాం. అంటే ఒక పక్క అయితే చేపలు ఫ్రై అవుతా ఉన్నాయి, ఒక పక్క అయితే బావకి కర్రీ తీసేసుకుందాం. బావకి 2 పూటలకు అనమాట. ఇది పక్కన పెట్టేసుకోవాలా.
ఇదిగోండి మన చేపల కింద అయితే ఆఫ్ చేసేసుకున్నాం. అన్ని కర్రీలోకి సర్వ్ చేసేసుకోవాలా. దోసకాయ కర్రీ అయితే ఇంక రెడీ అయిపోయింది. మూత పెట్టేసుకొని ఆఫ్ చేసేసుకుందాం. కర్రీ అయితే చేసేసాను అనమాట. ఇంకా అయిపోయింది. ఇంకా మా యేసు బాబుకి బెడ్ టైం అవుతుందండి. ఇంకా అయినట్టే బొమ్మలు చూస్తూ ఉన్నాడు. కేసు బాబుకి అయితే ఇంకా అన్నం పెట్టేసి పంపించాలా. ఇంకెందుకంటే బాబుకి జ్వరం తగిలింది కదా, ఇంకా అక్కాయి పిల్లని చూసుకుంటూ ఉండాలి. ఇంక యేసు బాబు ఏమో ఏడే ఉన్నాడు. వాడికైతే ఇంకా అన్నం పెట్టి బడికి పంపించాలండి. ఇంక ఈ వీడియో అయితే ఇంతే అనమాట. ఇంక మా అక్కాయిలు అయితే మధ్యాహ్నం వస్తారంట, వాళ్ళు వస్తారేమో అనుకొని ఇంకా కర్రీ చేసి మా అక్క అయినా తినొచ్చు కానీ బాగా తినిపోయినా అనుకొని చేసేసాను. వాళ్ళు ఏమో ఇలా రాలే, మధ్యాహ్నం వస్తామన్నారు. మధ్యాహ్నం వస్తే ఇంక వీడియో తీసి అయితే మీకు చూపిస్తానండి మా బావకి ఎలా ఉందనేది కూడా. సరేనా? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, మరో వీడియోతో కలుసుకుందాం.